అందరికీ నమస్కారం. అసలు మహిషాసురుడు అనే రాక్షసుడు ఎలా పుట్టాడో తెలుసా? అతనికి వచ్చిన వరం వల్ల దేవతలు ఎందుకు భయపడ్డారో తెలుసా? అమ్మ దుర్గాదేవి ఎలా అవతరించింది? ఆ రాక్షసుని ఎలా సంహరించింది? ఇవే కాకుండా నవరాత్రుల వెనుకున్న ప్రాముఖ్యత, దసరా పండుగలో దాగిన గొప్ప సందేశం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi everyone, welcome to my channel. కాలంలో అసురుడైన రంభుడు మహిషి అనే గేదెతో సంయోగం వల్ల మహిషాసురుడు జన్మించాడు. అతను పశువుల రూపం అంటే మహిషం మరియు రాక్షస రూపం కలిగి ఉన్నవాడు. అతని జననం కారణంగా మహిషాసురుడు మనిషి రూపం నుంచి దున్నపోతు రూపాన్ని మార్చుకోగల శక్తిని కలిగి ఉన్నాడు. చిన్నప్పటి నుంచే అసాధారణ బలం, క్రూరత్వం, అహంకారం కలిగి ఉండేవాడు. తనకు అధిక శక్తులు కావాలని మహిషాసురుడు కఠినమైన తపస్సు చేసి ఆ బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ఏం వరం కావాలి అని అడిగినప్పుడు మహిషాసురుడు నన్ను ఏ పురుషుడు, ఏ రాక్షసుడు, ఏ గంధర్వుడు ఎవ్వరూ చంపకూడదు, కేవలం ఒక స్త్రీ చేతనే సంహరింపబడాలి అని వరం కోరుకున్నాడు. స్త్రీ చేత చనిపోవడం అసాధ్యం అనుకొని బ్రహ్మదేవుడు కూడా ఆ వరం ఇచ్చారు. వరం దక్కింది, శక్తి దొరికింది. ఇప్పుడేమవుతుందో చూద్దాం. మహిషాసురుడికి అహంకారం పెరిగింది. ఆ వరం వల్ల అజేయుడయ్యాడు. ఆయన దేవతలను, ఋషులను, సర్వలోకాన్ని ఇబ్బంది పెట్టాడు. చివరికి దేవతలందరూ స్వర్గం కోల్పోయి భూమి మీదకి దాక్కోవాల్సి వచ్చింది. అందువల్ల ఆ సమయంలో అందరు దేవతలు కలిసి పరమశక్తిని సృష్టించారు. ఆ మహాశివుని శక్తి, విష్ణుమూర్తి శక్తి, బ్రహ్మదేవుని శక్తి అన్నీ కలిసి ఒకే మహాశక్తి రూపంలో వెలిశాయి. మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి శక్తులు కూడా కలిసి ఉన్నాయి. అలా అద్వితీయమైన శక్తి స్వరూపిణి దుర్గామాత అవతరించింది. ఆమె సింహంపై 18 చేతులతో ఎన్నో ఆయుధాలతో ప్రకాశిస్తూ కనిపించింది. సృష్టి కార్యంలో విజయాన్ని సాధించడం కోసం దేవతలు ఒక్కొక్కరు తమ అత్యంత శక్తివంతమైన ఆయుధాలను దుర్గామాతకు బహుమతిగా ఇచ్చారు. అందుకే ఆమెను అద్వితీయ శక్తి స్వరూపం అంటారు. మహాశివుడు ప్రసాదించిన త్రిశూలం సత్వ, రజ, తమో గుణాలను సూచిస్తుంది. విష్ణు ప్రసాదించిన సుదర్శన చక్రం సృష్టిని నియంత్రించే శక్తిని సూచిస్తుంది. బ్రహ్మదేవుడు ఇచ్చిన తామర పువ్వు స్వచ్ఛతను, ఆధ్యాత్మిక శక్తిని సూచిస్తుంది. గణేశుడు ఇచ్చిన కత్తి జ్ఞానాన్ని, వివేకాన్ని సూచిస్తుంది. వరుణదేవుడు ప్రసాదించిన శంఖం విశ్వధ్వని, ఓంకు చిహ్నం. అలాగే కుబేరుడు ఇచ్చిన గద శక్తికి, అహంకారాన్ని అణిచివేసే లక్షణానికి ప్రతీక. వాయుదేవుడు ఇచ్చిన ధనుర్బాణాలు లక్ష్యాన్ని చేరుకునే సామర్థ్యాన్ని సూచిస్తాయి. ఇంద్రుడు ఇచ్చిన వజ్రాయుధం దృఢత్వాన్ని, స్థిరమైన సంకల్పాన్ని సూచిస్తుంది. శివుని పాము చైతన్యాన్ని, శక్తిని మరియు ఉన్నత స్థితికి మారడాన్ని సూచిస్తుంది.
అన్ని శక్తులు కలిసి ఆ దుర్గాదేవి అద్వితీయ శక్తి స్వరూపం దాల్చింది. మహిషాసురుని రాక్షస సైన్యంతో యుద్ధం చేసింది. ఆ యుద్ధం 9 రోజులు సాగింది. మహిషాసురుడు ఎద్దు రూపం, సింహం రూపం, ఏనుగు రూపం ఇలా ఎన్నో రూపాలు మార్చుకున్నాడు. కానీ అమ్మవారి శక్తికి తట్టుకోలేకపోయాడు. చివరికి అమ్మవారు త్రిశూలంతో అతన్ని సంహరించారు. అలా ఆమెకు మహిషాసుర మర్దిని అనే పేరు వచ్చింది. నవరాత్రి ప్రాముఖ్యత ఏంటంటే, మహిషాసురుని వధించిన ఘనతను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో 9 రోజుల పాటు నవరాత్రి జరుపుకుంటాము. మొదటి 3 రోజులు దుర్గాదేవిని పూజించి అజ్ఞానాన్ని, దుర్మార్గాన్ని తొలగించమని ప్రార్థిస్తాము. తర్వాతి 3 రోజులు ఆ మహాలక్ష్మిని పూజించి ఐశ్వర్యం, శ్రేయస్సు ప్రసాదించమని కోరుకుంటాము. చివరి 3 రోజులు సరస్వతీదేవిని పూజించి జ్ఞానం, విద్య, విజ్ఞానం ప్రసాదించమని ఆరాధిస్తాము. దీంతో మన జీవితం సంపూర్ణంగా ఉండాలని సంకల్పం తీసుకుంటాము. దసరా ప్రాముఖ్యత ఏంటంటే, నవరాత్రి సమాప్తి అయిన తర్వాత దశమి రోజు అనగా విజయదశమి రోజు దసరా జరుపుకుంటాము. ఈ రోజు సత్యం, ధర్మం ఎప్పటికీ గెలుస్తాయి, అధర్మం, అసత్యం ఎప్పటికీ ఓడిపోతాయి అనే సందేశాన్ని తెలియజేస్తుంది. ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి వధించింది. అలాగే శ్రీరాముడు రావణుడిని కూడా సంహరించి విజయాన్ని సాధించిన రోజు ఇదే. అందుకే దసరా అంటే విజయానికి సంకేతం. ఈ రోజున విద్యారంభం, ఆయుధ పూజ, వాహన పూజ వంటి శుభకార్యాలు జరుపుకుంటారు. అందువల్ల స్నేహితులారా, నవరాత్రులు మనకు భక్తి, శక్తి, ధైర్యం ఇస్తాయి. దసరా మనకు సత్యం ఎల్లప్పుడూ గెలుస్తుంది అనే సందేశం ఇస్తుంది మరియు విజయం సాధించడానికి ప్రేరణ ఇస్తుంది. మీ అందరూ ఈ పండుగను భక్తిభావంతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thanks for watching. Subscribe for more videos.